వైద్య కళాశాల ప్రైవేటీకరణపై వైసీపీ ఆందోళన తీవ్రతరం చేసింది. పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో ఈ ఆందోళనలో పాల్గొన్నాయి. విద్యార్థులు కూడా ఈ ఆందోళనలో పాలుపంచుకున్నారు. వైద్య కళాశాలల ప్రైవేటీకరణ వల్ల ప్రతిభగల పేద విద్యార్థులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, వైసీపీ విద్యార్థి విభాగం నాయకుడు రవిచంద్ర అన్నారు. అందరినీ కలుపుకొని ఆందోళన తీవ్రతరం చేస్తామని వారు స్పష్టం చేశారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ వైసీపీ ఆధ్వర్యంలో లెనిన్ సెంటర్లో నిరసన కార్యక్రమం నిర్వహించారు. సెంట్రల్ నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీ శ్రేణులు ఈ ధర్నాలో పాల్గొన్నాయి. అనంతరం ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయం వరకు పార్టీ శ్రేణులతో వచ్చి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం నాయకుడు రవిచంద్ర మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయటం హేయమైన చర్య అని అన్నారు. ప్రతిభావంతులైన పేద విద్యార్థులకు తీరని అన్యాయం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. మాజీ సీఎం జగన్ 17 వైద్య కళాశాలను తెస్తే వాటిని ప్రైవేట్ సంస్థలకు కట్టబెట్టి పేద విద్యార్థులకు అన్యాయం చేశారన్నారు. తెలంగాణలో 407 మార్కులకే మెడికల్ సీట్ లభిస్తే ఆంధ్ర విద్యార్థులకు 470 మార్కులు వచ్చినా సీటు రాని పరిస్థితి ఉందన్నారు. తక్షణమే మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విరమించాలని ఆయన డిమాండ్ చేశారు. దీనిపై వైసీపీ పార్టీ పోరాటం చేస్తుందని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీలని ప్రైవేటైజేషన్ చేస్తున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు vijayawada సెంట్రల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున విద్యార్థులతో, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇతర రాజకీయ పార్టీలతో కలిసి మేము ఒక ర్యాలీని తీయటం జరిగింది. అందరూ కూడా ఇందులో భాగస్వామ్యం అయ్యారు. అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపట్టారు. ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరవాలి, మొండిగా వ్యవహరించకూడదు, గుడ్డిగా వ్యవహరించకూడదు. మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ చేయడం మూలంగా వైద్య విద్య ప్రజలందరికీ కూడా, వైద్య విద్యార్థులందరికీ కూడా, ఎస్సీ, బీసీ, మైనార్టీ అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలందరికీ కూడా వైద్య విద్య దూరం అయిపోతుంది. దూరం అయిపోవడమే కాదు, మనకి ఈ తెలుగుదేశం ప్రభుత్వం యొక్క నిర్ణయం మూలంగా, తెలుగుదేశం ప్రభుత్వం యొక్క దీని మూలంగా 2500 సీట్లని మనం ఈ సంవత్సరం కోల్పోవడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 5 మెడికల్ కాలేజీలు తీసుకురావడం మూలంగా 70 పీజీ సీట్లు వచ్చినాయి. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? 2,50,00,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. 2.5 కోట్లు, 5,000 కోట్లు మీరు మెడికల్ కాలేజీల మీద ఖర్చు పెట్టలేరా? ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి లేదా? ఎందుకని మీరు జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీరందరూ ఎందుకు తప్పుపడుతున్నారు? వైద్య విద్య దూరం కావట్లేదా? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? ఆరోగ్యశ్రీ బంద్ అయిపోయింది. 2.5 లక్షలకి ఇన్సూరెన్స్ తగ్గించారు. అంటే 25 లక్షలతో జగన్మోహన్ రెడ్డి గారు దీర్ఘకాలిక వ్యాధులతో మేము వైద్యం అందిస్తాము అని అంటే 2.5 లక్షలకి తగ్గించి ఇన్సూరెన్స్తో టైఅప్ చేశారు. 4,000 కోట్లు ఆరోగ్యశ్రీకి ఎగ్గొట్టారు. ఆరోగ్య ఆసరా తీశారు. ఆరోగ్య ఆసరా తీసేయడమే కాదు, ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్స్కి వెళ్తే సరైనటువంటి మందులు లేవు. కాబట్టి ఆరోగ్యశ్రీని ఎత్తేశారు, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నారు, వైద్య విద్యను దూరం చేశారు. కాబట్టి ఖచ్చితంగా కళ్ళు తెరవాలి. ఈరోజు మేము చేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు మీద వచ్చినటువంటి ర్యాలీల మూలంగా ప్రజలకి మెరుగైనటువంటి మెడికల్ కాలేజీలు ప్రభుత్వ హయాంలోనే ఉండే విధంగా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. చేయకపోతే ఖచ్చితంగా గవర్నర్ గారిని ఈ నెలాఖరు కలిసి గవర్నర్ గారి యొక్క అపాయింట్మెంట్ తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా కోటి సంతకాలు సమీకరించి కోటి మంది ప్రజల యొక్క అభిప్రాయాల్ని మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తాము. అప్పటికీ దిగిరాకపోతే ఒక ప్రజా ఉద్యమాన్ని ఆంధ్రప్రదేశ్లో నిర్మిస్తాము అని చెప్పని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహించి ఎంఆర్ఓలకి వినతిపత్రాలు అందజేశారు. దీనిలో భాగంగానే ఈరోజు vijayawada సెంట్రల్ నియోజకవర్గంలో మల్లాది విష్ణు గారి ఆధ్వర్యంలో ధర్నా చౌక్, అలంకార ధర్నా చౌక్ నుండి ఎంఆర్ఓ తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ జరిగింది. ఎంఆర్ఓకి వినతిపత్రం అందించడం జరిగింది. రాష్ట్రంలో 2023వ సంవత్సరంలోనే ప్రతి పార్లమెంటు పరిధిలో మెడికల్ కళాశాల ఉండాలని భావించి 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీని జగన్మోహన్ రెడ్డి గారు 8,480 కోట్ల రూపాయలతోటి ఏర్పాటు చేస్తే అందులో 2023-24లోనే విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల మెడికల్ కాలేజీలు పూర్తి చేసి 750 మెడికల్ సీట్లు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు. తర్వాత పాడేరు, పులివెందుల మెడికల్ కాలేజీలు సిద్ధంగా ఉన్న తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన తర్వాత 50-50 సీట్లు పాడేరు, పులివెందుల మెడికల్ కాలేజీలకు ఇవ్వద్దని నేషనల్ మెడికల్ కౌన్సిల్కి లేఖలు రాసి ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల విద్యార్థులకి మెడికల్ విద్యను అందించకుండా ద్రోహం చేసిన వాళ్ళకి నీట్ కోచింగ్ ఎంబీబీఎస్లో సీట్ రావట్లేదు. 403 మార్కులు వచ్చిన తెలంగాణ బీసీఏ విద్యార్థికి నీట్లో సీట్ వస్తుంది, కానీ మన రాష్ట్ర విద్యార్థికి రావట్లేదు. కారణం ఏంటి? ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి. ఉన్న మిగిలిన 10 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని పప్పు బెల్లాలాగా ఎకరానికి 100 రూపాయల చొప్పున 35 ఏళ్ల పాటు బినామీలకి దోచిపెట్టేందుకే కూటమి ప్రభుత్వం వీటిని ప్రైవేటీకరిస్తూ ఉంది. ప్రైవేటీకరణ వల్ల నష్టపోయే వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, పేద ఓసీ వర్గాల విద్యార్థులు నష్టపోతూ ఉన్నారు. చంద్రబాబు వైఖరి వల్ల 2,250 మెడికల్ సీట్లు ఇప్పటికే ఈ రాష్ట్ర విద్యార్థులు నష్టపోయిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అందుకనే పేదలకి మెరుగైన వైద్యం రావాలి, మెరుగైన ప్రతి ఒక్కరికి మెడికల్ విద్య అందించాలని భావించి జగన్మోహన్ రెడ్డి గారు 17 ప్రభుత్వ వైద్య కళాశాలను ఏర్పాటు చేస్తే వాటిల్లో 10 కళాశాలని కూటమి ప్రభుత్వం చాలా దుర్మార్గంగా బినామీలకి 1,00,000 కోట్ల విలువైన ఆస్తుల్ని కట్టబెట్టేందుకే ప్రైవేటీకరిస్తూ ఉంది. ఈ ప్రైవేటీకరణని తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం మేము. లేని పక్షంలో రేపు నవంబర్ చివరిలో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ని కలిసి ఒక రిప్రజెంటేషన్ అందజేస్తారు. ఇప్పటికే కోటి సంతకాల సేకరణ జరుగుతుంది. ఇది ఒక ప్రజా ఉద్యమంలా మారి ఈ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా నిరసనగా వెల్లువల తల్లిదండ్రులు విద్యార్థుల దగ్గరికి వెళ్ళి మేము పెద్ద ఎత్తున సమీకరించి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తాం. ఇకనైనా మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపాలి, లేని పక్షంలో మరింత ఉద్యమిస్తామని వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరఫున ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు వేరు, అధికారంలోకి వచ్చిన తర్వాత 18 నెలల కాలంలో వారు అనుసరిస్తున్నటువంటి విధానం ప్రజా వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తూ ఉంది. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలకి తూట్లు పొడుస్తూ ఉన్నది. ఈ రోజున 17 మెడికల్ కాలేజీలు భూములతో సహా అక్కడున్నట్టు కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి భూములు సైతం ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేస్తూ ఇచ్చినటువంటి జీవోని రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలా. 17 మెడికల్ కాలేజీలు ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వైద్య విద్య అనేటటువంటిది ప్రైవేటు రంగంలో విద్య వ్యాపారీకరణ అయిపోతే వైద్య విద్య పూర్తి చేసుకున్నటువంటి డాక్టర్స్ ఈ సమాజంలోకి వచ్చిన తర్వాత వైద్యాన్ని సేవా దృక్పథంతో చేస్తారా లేకపోతే వ్యాపార దృక్పథంతో చేసేటటువంటి పరిస్థితి వస్తుందా అనేది ఆలోచించాలి. కాబట్టి రాబోయేటటువంటి కాలంలో వైద్యం మరింత ప్రజలకు దూరం అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని 17 మెడికల్ కాలేజీలు వారికి ఇచ్చినటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపసంహరించుకోవాలా. తద్వారా అది కనుక జీవో అమలు చేయగలిగితే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాల నుంచి వచ్చినటువంటి ప్రజలు ఎవరు కూడా మెడికల్ చదువు చదువుకునేటటువంటి వైద్య విద్య చదువుకునేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఆ జీవోని ఉపసంహరించుకోవాలా. రాష్ట్రంలో ప్రభుత్వమే వైద్య విద్యని కొనసాగించాలనేటటువంటిది సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారు మరి ఆ రోజున ఆరోగ్యశ్రీ అనేటటువంటిది పెట్టాడు. ఆరోగ్యశ్రీ అంటే వైద్యని అందరికీ అందుబాటులో తీసుకురావాలనేటటువంటి లక్ష్యంతో పెట్టినటువంటి దానికి తూట్లు ఇవ్వటమే ఈ వైద్య ప్రైవేటీకరణ అనేటటువంటిది సిపిఐగా మేము అభిప్రాయపడుతున్నాం. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఈ వైద్య కళాశాల ప్రైవేటీకరణ పైన వారు చేస్తున్నటువంటి ఆందోళనకి, అందులో మాజీ శాసనసభ్యులు మల్లాది విష్ణు గారు చేస్తున్న నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఆందోళనకి సిపిఐ vijayawada నగర సమితి తరపున వారికి సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. రాబోయేటటువంటి కాలంలో ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పైన వ్యక్తులు, శక్తులు, రాజకీయ పార్టీలు ఎవరు పోరాటం చేసినా కూడా వారి పోరాటానికి సిపిఐగా సంఘీభావం చేస్తాం. ఇప్పటికే మా పోరాటం సిపిఐగా మా విద్యార్థి సంఘం ఏఐసభగా కూడా అనేక పోరాటాలు చేస్తుంది. రాబోయే కాలంలో కూడా పెద్ద ఎత్తున పోరాటం చేయటం జరుగుతుందని ఈ యొక్క జీవోని ఉపసంహరించుకోవాలా, ప్రైవేటీకరణ ఆలోచన విధానాన్ని కూటమి ప్రభుత్వం ఆలోచనని ఉపసంహరించుకోవాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తాం.